స్వేచ్ఛ నేను మతం మారమని చెప్పడం లేదు.
హిందువుల హిందువుల ఇళ్ళ కాడ ఎట్లా చేస్తావు నువ్వు?
హిందూ ఇళ్ళకైనా కాదు, మతం మారమని చెప్పడం లేదు.
హిందువుల ఇళ్ళ కాడ ఎట్లా చేస్తావు?
మతం మారమని చెప్పడం లేదు.
ఒక దళితులు ఉండి క్రిస్టియానిటీ సర్టిఫికేట్ మీద
ఏ సర్టిఫికేట్ లేదు.
కాదు.
మతం మారమని ఎక్కడ చెప్పడం లేదండి. మేము మతం మారమని చెప్పడం లేదు.
వీళ్ళకు తెలిసి తెలియక
మేము కూడా దేవుని కోసమే చేస్తున్నాం.
మేము
మేము
ఒకసారి మసీదుకి పోయి ఒకసారి చర్చికి పోము అందరి దగ్గర గుర్తుపెట్టుకో. ఇది మసీదుకి ఒకసారి చర్చికి ఒకసారి పొమ్మి గుర్తుపెట్టుకో. పుట్టిన సచ్చిన ఏ మతంలో పుట్టిన
అంటే కులం మతం మారమని చెప్తావా?
మీరు మతం మారిండ్రు కదా, మీరు మతం మార
మేము మతం మారమని చెప్తలేము. మేము ఇప్పుడు కూడా మాది కులంలోనే ఉన్నాం.
మాకి రాజ్యాంగం ఇచ్చింది.
మళ్ళీ ఆగు, మళ్ళీ ఆగు.
నువ్వు
నేను ఇప్పుడు కూడా
మరి మీకు
మాట్లాడకట్లా.
మాది కులంలో ఉన్నా.
సపరేట్ మీకు ఒక షెడ్యూల్ ఇచ్చింది, అది సపరేట్ సపరేట్ మీరు షెడ్యూల్ ఇచ్చారు కదా సార్.
వినండి, నేను ఇండియాని ప్రేమిస్తున్నా. ఎవరిచ్చినారు?
మీకు మీరు కన్వర్ట్ అయినట్టు మీరు ఉన్నారు కదా.
ఎవరిచ్చినారు?
మీరు ఇప్పుడు మిమ్మల్ని ఏమంటారు?
ఏమే మతం మారమని నువ్వు చెప్పడానికి నీకు అధికారం లేదు.
మేము మతం మీరు మారిండ్రు సార్.
తప్పు తప్పు చెప్తున్నావు నువ్వు.
నాకు అవకాశం ఉందబ్బా.
మతం మారమని బలవంతం చేస్తున్నావు తమ్ముడు.
నువ్వు చెప్తే మారారు కదా,
బొట్టు పెట్టుకోండి ఇప్పుడు.
నువ్వు మతం మారమని బలవంతం చేస్తున్నావు.
నువ్వు చెప్తే మారారు మరి.
నా స్వేచ్ఛను, నా స్వేచ్ఛను నువ్వు అడ్డుకోవద్దు.
నీ బలవంతం మారిపడేది నువ్వు చెప్పే లెక్క.
ఇప్పుడు నీకు వచ్చి ఊరుకోండి మళ్ళీ
తమ్ముడు,
నేను ఏమంటున్నా, కన్వర్ట్ అయినారు.
ఒక్కసారి నిన్నే ఇప్పుడు మా దగ్గరకు వచ్చి నువ్వు బొట్టు పెట్టుకున్నామంటున్నావు.
అదే
నువ్వు నా దగ్గరకు వచ్చి బొట్టు పెట్టుకున్నామంటున్నావు. మేము నిన్ను వచ్చి చెప్పమంటలేం కదా.
నా మాట
నువ్వు మతం మారినావా లేదా?
మారలేము.
మారలేదు. ఎవరు మతం మారలేడా?
రాలే.
మతం మారలేదు.
మతం మారడం, మతం మారలేదు.
మతం మారినప్పుడు ఈయన ఎందుకు?
ఎవరు చెప్తున్నారు మతం మారని?
మతం మారినప్పుడు ఈయన ఎందుకు?
మతం మారమని ఎవరు చెప్పడం లేదు.
మీరు రోజు చెప్పాలంటే మాతో కాదు, మీరు ఊర్లో ప్రచారం చేయకూడదు.
బాబు గో, ఇది వినండి.
ఏం చెప్తావు చెప్పండి.
ఇప్పుడు గుడ్ ఫ్రైడే సందర్భంగా తిరుగుతున్నాం అంతే.
చేసుకో.
ఎవరైనా మీ నా మాట వింటావా?
మీ చర్చి దగ్గర చేసుకోన్నా. ఇక్కడ గుడి ఉంది, మారమ్మవ గుడి ఉంది, కర్రమ్మవ గుడి ఉంది అంటున్నా.
నా మాట చెప్తలేం కదా. నువ్వు గట్టిగా అరసొద్దు, నేను నీకన్నా ఎక్కువ గట్టిగా అరుస్తా.
ఇక్కడ గట్టి కాదు.
కొడతావా?
అర్చు అర్చు ఏమన్నా.
కొట్టు.
ఊర్లో ప్రతి ఒక్కరు
పంతులు.
చేసుకుంటున్నా ఎవరు క్రైస్తవులు కాడ కాదు, హిందువులు క్రైస్తవులు కాదు. మేమేమంటున్నాము, రోడ్డు ఏమంటే పోతామని చేస్తున్నాం, మేము చెప్తలేము కదా, రోడ్డు ఏమైనా పోతున్నాము. ఈరోజు ఈస్టర్ పండుగ చెప్పేసి పోతున్నాము.
ఇప్పుడు నీకు వచ్చి
మాట్లాడండి,
ఒక్కసారి నిన్నే ఇప్పుడు మా దగ్గరకు వచ్చి నువ్వు బొట్టు పెట్టుకున్నామంటున్నావు. నువ్వు నా దగ్గరకు వచ్చి బొట్టు పెట్టుకున్నామంటున్నావు. మేము నిన్న వచ్చి చెప్పుకుంటలేం కదా.
నువ్వు మతం మారినావా లేదా?
మారలేము.
మారలే, ఎవరు మతం మారలేడా? మతం మారడానికి మతం మారలేదు.
మతం మారినప్పుడు ఈయన ఎందుకు?
ఎవరు చెప్పినారు మతం మారలేదు?
మతం మారినప్పుడు ఈయన ఎందుకు?
మతం మారమని ఎవరు చెప్పడం లేదు.
ఇది రోజు చెప్పాలంటే మాతో కాదు.
ఆ బాబు ఇది వినండి, ఇప్పుడు గుడ్ ఫ్రైడే సందర్భంగా తిరుగుతున్నాం అంతే.
మీరు ఊర్లో ప్రచారం చేయకూడదు. ఏం చెప్తావు చెప్పండి. చేసుకో, మీ చర్చి దగ్గర వేసుకోనా.
ఎవరైనా మీ వినండి, నా మాట వింటావా?
ఇక్కడ గుడి ఉంది, మారమ్మ గుడి ఉంది, మరమ్మ గుడి.
నా మాట చెప్తలేం కదా.
రాజ్యాంగం గురించి తెలుసు.
వీడియో మీరు తీశారు కదా, ఏం నూపుతావా నువ్వు?
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి, అరసొద్దండి, అరసొద్దండి, మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
ఏమన్నా మత స్వేచ్ఛ ఉంది. నీ మనోభావాలని
బాబు బాబు మీరు ఒక్కరు మాట్లాడితే నేను
నీ మనోభావాల్ని
ఎవరున్నారు?
ఉన్నారని చెప్పాలని లేదు.
ఏమి ఏం లేని కాడ చెప్పకూడదు.
లేని కాడ చెప్పకూడదు.
అందరికీ తెలియపరచాలని ఉంది రాజ్యాంగం. నువ్వేమైనా కేసు పెట్టు, కేసు పెట్టు. చెప్పను కదా.
శివ ఎవరికి మాట్లాడి చెప్పు.
ఏం అందుకే తెలంగాణ 10-20 సంవత్సరాలు ఎక్కువైపోయింది. అట్లా ఉండబట్టి పైకి ఎక్కరు ఐడియా దానిపైన ఎక్కువ ట్రాక్టర్ మీద.
చిన్న దొర చాలా తూకం మంచివి నువ్వు.
తిరిగాను అట్లా కిందకన్నా ఎవరైనా దానిపై ఒకటి తీయండి, మనకేం ఒకటి చేస్తాడు. నీ ఫోన్ ఏదో మరి మనకి ఇప్పుడు ఫోన్ చేయలేదు పాప మీరు చేసే టైంలో.
అందరు సెంటర్ తీరా
అందరూ చరణం ఒక చరణం బలపడదాం. హల్లెలూయా.
క్లాసెస్ కిందకి వస్తారు. ఇప్పుడు వాళ్ళందరూ క్రైస్తవం తీసుకున్నారు కదా, వాళ్ళ రాజ్యాంగం ప్రకారం అయితే హిందువులు ఇప్పుడు కూడా 10 ఏళ్ళు వాళ్ళు క్రైస్తవ ప్రకారం చేస్తారు.
ఒకటి చెప్తున్నా, యాజ్ ఎ పోలీసులుగా మేము, యాజ్ ఎ పోలీస్ మేము న్యాయస్థానం కాదు, మేము పోలీసులు.
దీనికి కూడా ఓకే ఓకే సార్.
తప్పు చేసిన వాళ్ళ మీద కేసు పెట్టి కోర్టు వరకు తీసుకుపోవడమే మా పని, అంతే.
సార్ మేము కూడా అడ్డుకుంటాం సార్, కేసు పెట్టమను.
ఏదైనా సరే నువ్వు
మేము కూడా స్వతహాగా ఎంత దాకా పోతాం.
అడిగేది కన్వర్టెడ్ బీసీఈ బీసీసీ.
బీసీసీ కిందకి వస్తుంది సార్. ఎవరైనా సరే కన్వర్టెడ్ అయితే సార్ నా పేరు శివ సార్. వచ్చేసి
హనుమాన్ శ్రీరామనవమి మామూలుగా ర్యాలీ చేస్తాం కదా, అదే టైప్ లో ఇది ర్యాలీ అంతే.
అవును సార్, అవును చేస్తారు సార్. అవును సార్, ఇప్పుడు హిందువులు ర్యాలీ చేస్తే ఏం కాదు సార్.
అదే టైప్ లో ఇది.
ఇప్పుడు హిందువులు ర్యాలీ హనుమాన్ జయంతి అనేది హిందువులు చేస్తున్నారు కదా. ఇది క్రైస్తవులు చేస్తే చేసుకోవచ్చు కాదనను, కానీ వాళ్ళు పూర్తిగా క్రైస్తవం తీసుకుపోయినప్పుడు వాళ్ళు రాజ్యాంగం ప్రకారం మన రాజ్యాంగానికి లోబడి అందరం వర్క్ చేస్తున్నాము. రాజ్యాంగాన్ని కాదని మనం ఏం చేయలేము, మనం చేయకూడదు కూడా మన భారత రాజ్యాంగం ప్రకారం. వాళ్ళు ఇప్పుడు క్రైస్తవం తీసుకొని మా హిందూ రిజర్వేషన్ తీసుకుంటా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
పోరాటం ఈడ కాదు, అది కోర్టులో పోవాలి, ఎక్కడ కేసు చేయాలా?
అదే ఇప్పుడు అదే చేస్తున్నారు. వాళ్ళని ప్రాబ్లం సార్, మేము ఆపుతాము, వాళ్ళు కేసు పెట్టుకోమని మేము ఫర్దర్ గా ఎంత దూరమైనా పోతాం
ఒకటి బ్రదర్, ఇది చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు చెప్పడం.
సార్. ఇప్పుడు సార్ ఇప్పుడు 15 రోజులు సార్, 15 రోజులు వచ్చింది సార్. 15 రోజులు ఇప్పుడు ఫోర్త్ టైం రావడం.
మీరు ఏం ఇంటిమేషన్ లేదు ఇప్పుడు మాకు.
ఎస్టర్డే కూడా వచ్చింది.
మేము చెప్తాం, మేము చెప్పేది ఫస్ట్. వచ్చింది ఒకటి చెప్తున్నా చూడు, ఎవరైనా సరే ఇండియాలో పుట్టిన ప్రతి పౌరుడు, అదర్ సిటీ పౌరుడు కూడా పిటిషన్ ఇస్తే అప్లికేషన్ మీద మేము ఖచ్చితంగా రావాల్సిందే, మా పని మేము చేయాల్సిందే.
అవును సార్.
అంటే మీ కొరకు ఏంది?
నేను అవలగానే అవుతాడు.
రెడీ రెడీ, ఒక నిమిషం ఆగండి. నేను
నేను ఒకటి చెప్తానండి, ఏదున్నా పాస్టర్ని అనేది. ఎందుకంటే ఒకటి చెప్తా చూడండి, మీరు నాది బాగినండి, నేను ఎవరికి వ్యతిరేకం కాదు. వాళ్ళని అనాలా మిమ్మల్ని అంటేనే వాడు సలాగవుతాడు, నువ్వు సలాగవుతావు. నేనేం చెప్పినా రోడ్డు మీద తిరగడం తప్పు కాదు, మెయిన్ రోడ్డు మీద ఎవరు అబ్జెక్షన్ చేయడానికి లేదని వాళ్ళకి చెప్పినా లేని అడుగు ఆ పిల్లల్ని.
లే రెడ్డి, మీరు రెండు నిమిషాలు మాట్లాడారు, నన్ను ఏమన్నారండి? మీరు మాట విన్న తర్వాత మీరు చెప్పంట.
మీరు కంపలు మీరే పెట్టేదన్నా నేను ఎందుకు ఆ మాట అనుకుంటే వాళ్ళు సలహాకారు మళ్ళీ మిమ్మల్ని.
మరి ఎందుకు పెడతాం రెడ్డి?
ఇప్పుడు కాసే చెట్టుకే రాళ్ళు పడేది ఒకటి గుర్తుపెట్టుకునండి
అన్నా నువ్వు ఆగానా? నువ్వు నేనేమన్నా ఎవరినైనా చంపమని నేను ఒక బట్టి తిరుగుతుంటే వాళ్ళు మాట్లాడుతూ మీరు వాళ్ళకెళ్ళే మాట్లాడినారు, మమ్మల్ని ఇద్దరిని మీరు సంధానించలేదు రెడ్డి, మీరు ఒక్కకెళ్ళే మాట్లాడినారు. ఆయన
అని మీరు అనుకుంటున్నారు. నేను వాళ్ళకి ఏం చెప్పినానో అడగండి. మీరు అబ్జెక్షన్ చేయనిక లేదు, వాళ్ళు మెయిన్ రోడ్ మీద తిరిగేటప్పుడు మీరు అబ్జెక్షన్ చేయనిక లేదు, వాళ్ళు ఇంటికాడికి వచ్చి ప్రచారం చేస్తే తప్పు అని చెప్పినా నేను.
లేదు రెడ్డి, మీరు అందరూ
వాళ్ళకి చెప్పినాను లేదా, నిన్ను కూడా అనాల్సి వచ్చింది వాళ్ళు ఎదురు కాబట్టి అనాల్సిందే తప్పదు. వాళ్ళకి ఏం చెప్పినా కనుక్కునండి మీరు. పక్కనే మీ ఎమ్మడి మీ పిల్లలు ఉన్నారు కదా ఇప్పుడు, ఆ పిల్లలు అడగండి ఏం చెప్పినాను, అబ్జెక్షన్ చేయనికే లేదని చెప్పినా నేను.
మీరు ఫస్ట్ ఏమో తిరగొద్దని చెప్పినారు, తర్వాతకి మళ్ళీ మాట్లాడితే మోసే.
తిరగొద్దండి అని ఎందుకు చెప్పినాము?
సో
ఫస్ట్ ఆ ఆవేశంలో కొట్లాడితే కొట్టుకుంటే పద్ధతి, తిరగొద్దండి అని చెప్పినాం.
మేము తన్నులు తింటాం కానీ కొట్టేటోళ్ళం కాదు రెడ్డి.
ఒకటి చెప్తా చూడండి, మీరు చేసుకునండి, నేను వద్దనను, నేను ఏమిటికి వ్యతిరేకం కాదు. కాకపోతే ఇప్పుడు మీ అప్పుడు ఆ టైంలో మిమ్మల్ని అంటేనే వాళ్ళు సలహా ఆడ, లేకుంటే కారు
లేదు రెడ్డి, మీరు రెండు వైపులా మాట్లాడాల్సింది, మీరు ఒకవైపే మాట్లాడినారు.
అని మీరు అనుకుంటున్నారు.
నేను చూస్తూ ఉన్నా
నేను తప్పది అని మీరు అనుకుంటున్నారు. నేను ఒకటి చెప్తున్నాను చూడండి, మీరు పోయినాక వాళ్ళకి ఏం చెప్పినానో అడగండి.
రెడ్డి. ఇప్పుడు
మీరు అట్లా అంటే మీరు వెళ్ళిపోతారు, ఇక వీళ్ళకు ఉండేది విషయాలు చెప్పొచ్చు అని నేను అట్లా చెప్పినాను, కానీ అంతకుమించి ఏం లేదు. వాళ్ళకి ఏం చెప్పినానో ఒకసారి అడగండి.
నేనేమంటున్నా రెడ్డి, మీరు మా ముందు మాట్లాడుతున్న మా రెడ్డి మాట్లాడినా మేము సంకలేసుకొని మీద ఎక్కించుకుంటాం. మేము పోయిన తర్వాత వాళ్ళు మీరు బుజ్జగిస్తే
బుజ్జగించలే. వాళ్ళకి చెప్పిన పద్ధతి కాదు ఇది, మీరు పద్ధతి కాదు, మీరు మెయిన్ రోడ్ల మీద తిరిగితే ప్రతిసారి అబ్జెక్షన్ చేయడం తప్పు అని చెప్పిన. ఇప్పుడు అలా అంటే మీరు కొట్లాడండి అని చెప్పి విడిచిపెట్టాలనా? వాళ్ళు మూర్ఖులు అయినప్పుడు మనం కొన్ని చెప్పే విషయాలు ఎట్లా చెప్పాలో అట్లే చెప్పాలి.
అదే
ఇప్పుడు తర్వాత ఇప్పుడు అన్నీ చెప్పినా మీరు అబ్జెక్షన్ చేయనిక లేదు, వాళ్ళు అవసరం వస్తే నేను ఇప్పుడు ఎస్ఐకి ఫోన్ చేసి చెప్తా, వాళ్ళు పర్మిషన్ తెచ్చుకుంటారు అని కూడా చెప్పినా. నేను చెప్పినా కూడా ఆల్రెడీ ఎస్ఐకి చెప్పినా కూడా నేను సార్ పర్మిషన్ ఇచ్చేయండి, మాకు కంపాలు ఇక్కడ ఊర్లో, ఇది ఊర్లో ఇప్పుడు ఎవడో ఒక్కడు మీరు చేయి చేసుకున్నా వాళ్ళు చేయి చేసుకున్నా ఈ పిల్లలు చేయి చేసుకున్నా ఆ పిల్లలు చేయి చేసుకున్నా కంపౌండ్ వచ్చేది మాకే.
రెడ్డి ఒక మాట,
మేము అక్కడ చెప్పలేక ఇక్కడ చెప్పలేక సావాలా మేము.
ఏం రావాలి రెడ్డి, మీరు మంచి, మీరు మేధావులు, మేము వస్తాం ఇద్దరము,
ఏం సావరు, ఎందుకు చేస్తారు మీరు?
మేము వస్తాం కొట్టుకొని మీరు
అందుకే ఆ కొట్టుకోకూడదనే చెప్పినది ఇంతసేపు.
నిలబడి ఆగండి నేను ఒక మాట మాట్లాడతానని చెప్పి మాకు రెండు వైపులు మీరు చెప్పింటే ఎంత బాగుండు. మీరు ఒక చెప్తున్నారు, తర్వాత మీరు వాళ్ళకి చెప్తున్నారు. ఒక మాట రెడ్డి, వాళ్ళు ఇప్పటికి 3-4 సార్లు
ఇంకా రారు చెప్పినా కదా ఇప్పుడు.
నా మాట కొంచెం విను
అయ్యా మీరు ఏమన్నా ఇప్పుడు పెద్ద, ఇప్పుడు మన నడవ వచ్చిన పెద్ద మధ్యనే అనేది అన్న నాకేం బాధ లేదు. ఒకటి చెప్తున్నా చూడండి, మీరు నన్ను ఏం తప్పు అర్థం చేసుకున్నా బాధ లేదు. నేను ఏం చెప్పినానో ఆ పిల్లల్ని అడగండి, మీరు అబ్జెక్షన్ చేయనిక లేదు, పద్ధతి కాదు ఇది అని కూడా. మీరు పోయినాక తిట్టినట్టే మీ ఎదురుగా తిడితే తిట్టినట్లే, లేకుంటే లేనా? వేరే వాళ్ళు మాకు చాలా మంది ఉన్నారు కదా, అడుగు
అన్నారు కదా రెడ్డి, మీరు తిరగకూడదని మమ్మల్ని అన్నారు అందరి ముందు మీరు.
ఎవరు అట్లా అంటేనే సరే. అట్లా అన్నాక మీరు పోయినాక వాళ్ళకి ఏం చెప్పినానో అడగండి.
అది కాదు రెడ్డి, మీరు ఆడ ఉన్నప్పుడు
మీరు పోయినాక నేను ఏం చెప్పినానో మీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఇన్నోళ్ళు కూడా అడగండి. మీరు అబ్జెక్షన్ చేయనిక లేదు ఏమంటే వాళ్ళకు కూడా ఇదే చెప్పిన. ఇప్పుడు వాళ్ళని పంపించినా నేను, మీరు అబ్జెక్షన్ చేయనిక లేదు, వాళ్ళు తిరిగితే పర్మిషనే కదా, నేను ఇప్పుడు ఫోన్ చేసి చెప్తా, పర్మిషన్ తెచ్చుకుంటారు. ఎవరికైనా ప్రచారం చేసుకోనిక ఉంది. నీ ఇంటికాడికి వచ్చి నీకు పాంప్లెట్ ఇచ్చి ఇచ్చి నువ్వు మతం మారంటే వాళ్ళ తప్పు అవుతుంది అని కూడా చెప్పిన వాళ్ళకి అడుగు.
రెడ్డి, మీరు ఆ మాట చెప్పలేదు, మీరు తిరగద్దు
నీ ఎదురుగా చెప్పాలా? మీరు పోయినాక చెప్పినా లేదో అక్కడ మీ వాళ్ళు కూడా ఉన్నారు కదా అనుకుంటా, అంతమంది బజార్లో చెప్పినా కదా, అంటే మీ ఎదురుగా చెప్తేనే చెప్పినట్లా
కాదు రెడ్డి, మీరు ఒక్క సైడ్ మాట్లాడినారు, రెండు సైడ్
అని మీరు అనుకుంటున్నారు. సార్ నా అది అది what ever it matters, అది దేవుడు చూసుకుంటారులే. కానీ నేను ఒక సైడ్ మాట్లాడినా రెండు సైడ్లు మాట్లాడినా అంటే మీ ఎదురుగా మీ ఫేవర్గా మాట్లాడితే మీకు మాట్లాడినట్లా
అంతే కదా రెడ్డి. ఇప్పుడు మమ్మల్ని తిట్టిన
అట్లా మాట్లాడారు. నేను ఇప్పుడు మిమ్మల్ని నాలుగని పంపించాల, పంపించినాక ఈ మూర్ఖులకి నచ్చ చెప్పాలి కాబట్టి నచ్చ చెప్పిన.
అదే రెడ్డి, ఇప్పటికి 3 సార్లు అయింది. నా మాట 5 నిమిషాలు వినండి, నేను 2 నిమిషాలు చెప్పి మీరు రెడ్డి
ఇప్పుడు చెప్పినా మీకు అబ్జెక్షన్ జరగదు, ఒకటి చెప్తున్నా.
3 దయచేసి నా మాట వినండి, నేను ఒక తమ్మునిగానో లేకపోతే
చెప్పండి సార్, చెప్పండి పాస్టర్ గారు చెప్పండి.
ఇప్పుడు 3 సార్లు అయింది ఆ పిల్లడు మతం మారమని, బొట్టు పెట్టుకోండి అని. రెడ్డి నేను మతం మారమని ఎక్కడ చెప్పలే. 20 ఏళ్ళు ఈ ఊరికొచ్చి ఏనాడు కూడా ఎవరితోనూ గలాటలు పెట్టుకోలే. నా దగ్గర ఉన్న యవనస్తులు అందరూ తాగుడు పాపం చేసే వాళ్ళు ఎవరు లేరు రెడ్డి. అలాంటిది మీరు గలాటలు పెట్టడానికి వచ్చిన అది అన్నారు. పిల్లలకి మీరు ఏం చెప్తారో చెప్పండి.
అట్లాంటప్పుడు ఇది జరుగుతున్నప్పుడు 3 సార్లు అయిందన్నప్పుడు ఒక్క రోజు ఎవరినైనా మీ వాళ్ళని పంపించి ఇట్లా జరుగుతుందని చెప్పినాను.
తెలుసు విషయము మీ వాళ్ళు.
నాకు తెలియదు. అది కూడా ఇప్పుడు కూడా నేను అట్లా రాకుంటే రెడీ కొట్టుకుంటారేమో పో అంటే వచ్చినా నేను. అది రాజు వాళ్ళ ఇంటికాడ నిలబడి గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తే మళ్ళీ కంప అవుతుంది మరి పొద్దున్న నాకే అని నేను ఉరుకొచ్చి మిమ్మల్ని తిట్టింది. ఇంకా మా ఏమంటే ఎవరినెవరినైతే అనాలా అంటే ఆ పూటకి అది అట్లే వెళ్ళిపోతుంది.
మేము
ఆ ఉబ్బు తప్పాలా, అప్పుడు ఆ రంగు పడకూడదు అంతే. తర్వాత ఎన్నైనా మాట్లాడుకోవచ్చు కూర్చొని. ఏటు నువ్వు కొట్టినా వాళ్ళు కొట్టినా తిరిగి రాదు. ఆ పూటకు తప్పియాల్సిందే, ఏదో ఒకటి చేసి తప్పియాలి ఆ పూటకి.
సరే సరే రెడీ, నాకు చర్చి టైం అవుతుంది, మేము మీతో వచ్చి మాట్లాడతాను నేను.
నేను ఒకటి చెప్తున్నాను, నేను చెప్పినాను ఎస్ఐ గారికి కూడా ఫోన్ చేసి చెప్పినాను, అడిగి కనుక్కునండి, పర్మిషన్ ఏమి ఇవ్వండి సార్ వాళ్ళకు. మెయిన్ రోడ్డు మీద తిరిగితే ఎవరు అబ్జెక్షన్ చేయనిక లేదు కదా, ఈడ మూర్ఖులు చెప్తే వినరు. వాళ్ళకు కూడా చెప్పినాను సార్, ఆ పిల్లలకు కూడా ఫస్ట్ వీళ్ళని పిలిపించి మాట్లాడాక వాళ్ళని పిలిపించి మాట్లాడాను అని కూడా చెప్పినాను నేను.
అదే రెడీ, నేను కూడా మా వాళ్ళకు కొంతమంది చెప్పినాను, వాళ్ళు కూడా వస్తారు.